హాయ్ గైస్, ఈరోజు స్పెషల్ ఏంటో చూద్దామా? వెంకటేశ్వర సారీ సారీ సత్యనారాయణ స్వామి ప్రసాదం ఈరోజు మా ఇంట్లో చేసుకుంటున్నాం మేము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామా? జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి వేసి బాగా వేయించాలి. అది గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వేయించితే టేస్టీగా ఉంటాయి. అలానే రవ్వ కూడా అలానే వేయించుకోవాలి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. ప్లేన్ కాదు, నెయ్యి పోసి వేయించాలి. గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు రవ్వ కూడా వేయించుకోవాలి. ముందే కాచి చల్లార్చుకోవాలి పాలుని. లీటర్ పాలకి హాఫ్ లీటర్ అయిపోవాలి, ఎందుకంటే అప్పుడే టేస్ట్ వస్తుంది అది రవ్వ ప్రసాదం అనేటిది. కాబట్టి దాంట్లో నీళ్ళు పోయకన్నా మరిగించుకోవాలి. ఆ రవ్వ ఉందిగా పాలు మళ్ళీ ఒకసారి రవ్వ ఇవన్నీ వేయించి పక్కన పెట్టేసిన తర్వాత ఆ పాలు కూడా కొంచెం కెరలిస్తే ఆ కెరిలిపోయిన పాల్లోని చల్లార్చిన రవ్వను కూడా వేసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి అన్నీ ఆ పాలతోనే మరిగించేయాలి. వేసి అప్పుడు ఆ నెయ్యి ఫ్లేవర్ అనేసి ఆ పాలకి, జీడిపప్పుకి, కిస్మిస్కి తగులుతుంది. ఆల్రెడీ నెయ్యితో వేయించుకున్నా మళ్ళీ అలాగే చేయాలి, అప్పుడే ఆ టేస్ట్ అనేసి వస్తుంది బాగా. నెయ్యి ఫ్లేవరు, ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం రోజు చేసుకున్న ఫ్లేవరు బాగా వస్తుంది. అందులోనే కొంచెం హారతి కర్పూరం తుంచి వేస్తే చాలు, ఒక చిటికెడు, ఎక్కువ వేస్తే బాగోదు, మళ్ళీ విరోచనాలు గడ్డ అయిపోగలవు. ఇది కొంచెం దగ్గర పడాలి. వేసిన తర్వాత ఒక 15 నిమిషాలు హై ఫ్లేమ్లో 5 నిమిషాలు, లో ఫ్లేమ్లో 3 నిమిషాలు. చూడండి, ఈ థిక్నెస్ వస్తే చాలు.